శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. పరమేశ్వరుడికి, ఆ శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలోకి మనమందరం అడుగుపెట్టాము. ఈ పవిత్రమైన మాసంలో ఇంటి దగ్గర పూజను అత్యంత సులభంగా భక్తిశ్రద్ధలతో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మన పెద్దలు ఏ పనులు చేయాలని చెప్పారు, ఏ పనులకు దూరంగా ఉండాలని హెచ్చరించారో కూడా వివరంగా చర్చించుకుందాం. మీరు ఈ విషయాలను చివరి వరకు శ్రద్ధగా విన్నట్లయితే కార్తీకమాస వ్రతం యొక్క పూర్తి ఫలాన్ని పొందుతారు. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నాతో పాటు పయనించడానికి ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ అని భక్తితో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పటికే ఎన్నో సంవత్సరాలుగా కార్తీకమాస వ్రతాన్ని ఆచరిస్తున్న అనుభవజ్ఞులైనా, లేదా కొన్ని కారణాల వల్ల ఇప్పటివరకు పూజ చేసుకోలేకపోయినా, లేదంటే ఈ సంవత్సరం నుండే కొత్తగా ఈ వ్రతాన్ని ప్రారంభిస్తున్న వారైనా సరే ఈ వీడియో మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. మీకు సాధారణంగా వచ్చే సందేహాలన్నింటినీ ఈ వీడియోలో నేను స్పష్టంగా నివృత్తి చేస్తాను. కాబట్టి ఎక్కడా ఆపకుండా చివరి వరకు చూసేందుకు ప్రయత్నించండి. మన తెలుగు మాసాలలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. కాని కార్తీకమాసం మాత్రం అన్నింటికన్నా ఎంతో పవిత్రమైనదిగా కీర్తించబడింది. ఈ మాసం యొక్క ప్రాముఖ్యత గురించి దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే అయినా దానిలోని అంతరార్థాలను తెలుసుకుంటే మన భక్తి మరింత పెరుగుతుంది. కార్తీకమాసం మొదలవ్వగానే మన ఇళ్లలో, మనసులలో ఒక కొత్త ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరుస్తుంది. తెల్లవారుజామునే ఇంకా సూర్యుడు కళ్ళు తెరవకముందే నిద్రలేవడం, చల్లని నీటితో స్నానం చేయడం, ఇంటి ముందున్న తులసికోట దగ్గర దీపం వెలిగించడం వంటివి ఈ మాసంలో చాలామంది ఒక విధిగా, ఒక యజ్ఞంలా ఆచరిస్తారు. ఈ నెలంతా ప్రకృతి కూడా ఎంతో ప్రశాంతంగా, నిర్మలంగా మారి భగవంతుని ఆరాధనకు అనుకూలంగా ఉంటుంది. కార్తీకమాసం ఆధ్యాత్మికంగా ఎంత పవిత్రమైనదో మన ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. ఈ మాసంలో చేసే నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. దీనిని దామోదర మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ మాసం శ్రీకృష్ణుడికి, అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కనుక ప్రతిరోజూ పూజలో కార్తీక దామోదర అనే నామాన్ని స్మరించుకోవడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. సూర్యోదయానికి ముందుగా ఆకాశదీపం పెట్టే సంప్రదాయం మన పూర్వీకుల నుంచి వస్తోంది. ఆకాశంలో ప్రకాశించే దివ్యమైన జ్యోతికి ప్రతీకగా ఈ ఆకాశదీపం నిలుస్తుంది. ఇది కేవలం దేవాలయాలలోనే కాకుండా మన ఇళ్లలో కూడా బాల్కనీలో లేదా మేడపైన వెలిగించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసం మొత్తం దీపారాధనకు అత్యంత ప్రాధాన్యత ఉంది. అయితే ఈ మాసంలో కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదని మన పండితులు, పెద్దలు చెబుతూ ఉంటారు. అవేమిటో, వాటి వెనుక ఉన్న కారణాలేమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ నియమాలను పాటించడం ద్వారా మనం చేసే పూజలకు పరిపూర్ణత సిద్ధిస్తుంది. ఈ కార్తీకమాసంలో మనం చేసే చిన్నపాటి స్నానాలు, దానాలు, పూజలు, నోములు, వ్రతాలు ఏవైనా సరే వాటి ఫలితం ఇతర మాసాలలో చేసేవాటికన్నా ఎన్నో వందల రెట్లు అధికంగా ఉంటుంది. ఈ మాసంలో మనం భక్తితో ఒక చిన్న దీపం వెలిగించినా చాలు, అది మన జీవితంలోని చీకట్లను తొలగించి ఎంతో పుణ్యాన్ని మన ఖాతాలో జమ చేస్తుంది. ఈ ఒక్క మాసంలో మనం చేసే దీపారాధన సంవత్సరం అంతా దీపారాధన చేసిన ఫలితాన్ని మనకు అందిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అంతటి మహిమాన్వితమైన, విశిష్టమైన స్థానం ఈ కార్తీకమాసానికి ఉంది. అందుకే దీనిని దేవుళ్ల మాసం అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో శివుడికి చేసే పూజకు కొండంత ఫలం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు కనుక ఈ నెలలో ప్రతిరోజూ లేదా కనీసం సోమవారాల్లో అయినా శివుడికి జలాభిషేకం, పంచామృతాభిషేకం చేయడం వల్ల ఆయన కరుణాకటాక్షాలు మనపై వర్షిస్తాయి.
మారేడు దళాలతో శివార్చన చేస్తే శివసాయుజ్యం లభిస్తుందని పెద్దలు అంటారు. ఈ మాసంలో కార్తీక స్నానం, తులసి పూజ, శివకేశవుల స్తోత్ర పారాయణం చేయడం జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా చేసుకోవాలి. ముఖ్యంగా పౌర్ణమి, ఏకాదశి తిథులలో చేసే శ్రీ సత్యనారాయణ వ్రతం కుటుంబానికి అత్యంత శుభఫలాలను, ఐశ్వర్యాన్ని అందిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కార్తీక మాసంలో దీపదానం చేయడం అత్యంత శుభప్రదంగా, పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. అయితే దీపాలను దానం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. ఎప్పుడు కూడా ఒకే ఒక్క దీపాన్ని దానంగా ఇవ్వకూడదు. అలా చేయడం అసంపూర్ణం అవుతుంది. మీరు ఎవరికైనా దీపాలను దానంగా ఇవ్వాలని సంకల్పించుకుంటే కనీసం రెండు దీపాలను సిద్ధం చేసుకోవాలి. ఆ రెండు ప్రమిదలలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి రెండు జతల వత్తులు వేసి దానం ఇవ్వాలి. జంటగా దీపాలను ఇవ్వడం సంపూర్ణతకు, శుభానికి చిహ్నం. ఇక దీపదానం ఎలా చేయాలంటే దానికి ఒక పద్ధతి ఉంది. బియ్యం పిండినిగాని గోధుమ పిండినిగాని ఆవుపాలతో తడిపి అందమైన ప్రమిదలుగా చేసి వాటిలో ఆవు నెయ్యి వేసి పువ్వు ఒత్తిని వేసి దీపాలను తయారు చేయాలి. ఒకవేళ ఇవేవీ అందుబాటులో లేకపోతే చివరకు రెండు మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె కాని నెయ్యి కాని వేసి పువ్వు ఒత్తివేసి దానిని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించి పూజించాలి. ఆ తర్వాత ఆ దీపాలను తగిన దక్షిణ, తాంబూలంతో పాటుగా ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో సంధ్యావేళలో దీపదానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీ స్తోమతను బట్టి వెండి ప్రమిదలలో బంగారు వత్తిని వేసి కూడా దానం చేయవచ్చు. ఇది అనంతమైన పుణ్యాన్ని ఇస్తుంది. ఇక చాలామంది దీపదానం అనగానే ఉసిరికాయ మీద ఒత్తిని పెట్టి వెలిగించి దానిని దానం చేస్తూ ఉంటారు. కాని ఇది సరైన దీపదానం కాదు. ఇది కేవలం దీపారాధన మాత్రమే అవుతుంది. దీపదానమంటే ఒక పాత్రలో ఉసిరికాయలను తీసుకుని దాని పక్కన మనం సిద్ధం చేసుకున్న రెండు దీపాలను ఉంచి వాటితో పాటు కొంత బియ్యం, పప్పు వంటి ధాన్యాన్ని కూడా ఉంచి వీటన్నింటినీ కలిపి దానం చేయాలి. ఈ దీపదానాన్ని శివాలయంలో కాని, విష్ణు ఆలయంలో కాని, లేదా నదీ తీరంలో కాని ఇవ్వడం శ్రేష్టం. ఈ దానాన్ని ఇచ్చేటప్పుడు మన గోత్రనామాలను చెప్పుకుని సంకల్పపూర్వకంగా దానం ఇస్తే దాని ఫలితం సంపూర్ణంగా మనకు దక్కుతుంది. విశేషించి పంచ మహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుండి కార్తీక పౌర్ణమి వరకు ఉండే ఐదు రోజులలో దీపదానం చేయడం చాలా చాలా మంచిది. ఈ విధంగా స్త్రీలుగాని, పురుషులుగాని, చదువుకునే విద్యార్థులుగాని ఎవరైనా సరే దీపదానం చేస్తే వారికి సకల శుభాలు కలగడంతో పాటు జ్ఞానం వృద్ధి చెంది చివరికి మోక్షప్రాప్తి లభిస్తుంది. కార్తీకమాసంలో దీపదానం చేయడం వల్ల మనకు తెలిసిగాని తెలియకగాని చేసిన పాపాలన్నీ అగ్నిలో దూది కాలిపోయినట్లు కాలిపోతాయి. దీని ప్రాశస్త్యాన్ని తెలిపే ఒక అద్భుతమైన కథ కూడా karthika puranamలో ప్రస్తావించబడింది. ఒకప్పుడు ఒక చిన్న ఎలుక శివాలయంలో అనుకోకుండా దీపం వెలిగేలా చేసి ఆ పుణ్యఫలం వల్ల మరుజన్మలో గొప్ప రాణిగా జన్మించిందని పురాణ కథనం. అయితే దీపదానం ఇవ్వడం అందరికీ వీలు కాకపోవచ్చు. అలాంటివారు స్వచ్ఛమైన నువ్వుల నూనె కాని, ఆవు నెయ్యి కాని, దానితోపాటు వత్తులను దేవాలయంలో దీపారాధన కోసం ఇచ్చినా దీపదానంతో సమానమైన పుణ్యాన్ని పొందగలరు. కార్తీక మాసంలో తులసి పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఇదే మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి రోజున అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసిదేవికి శ్రీ మహావిష్ణువుతో కళ్యాణం నిర్వహిస్తారు. ఇది అత్యంత వైభవంగా జరిగే ఉత్సవం. కాబట్టి ఈ మాసంలో ప్రతిరోజూ తులసికోటకు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించి పూజించడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. అలాగే మనసులో ఉన్న అనవసరమైన భయాలన్నీ తొలగిపోయి ధైర్యం కలుగుతుంది.
అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మాసంలో తులసి మొక్క దళాలను అనవసరంగా తెంచరాదు. పూజకు అవసరమైతే క్షమాపణ చెప్పుకుని అత్యంత భక్తితో తీసుకోవాలి. ఉసిరికాయను ఆయుర్వేద శాస్త్రంలో ఒక శక్తివంతమైన ఔషధంగా, అమృత ఫలంగా పరిగణిస్తారు. ఆధ్యాత్మిక పరంగా కూడా ఉసిరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి స్వరూపంగా భావిస్తారు. ఆ చెట్టులో లక్ష్మీదేవి, పరమేశ్వరుడు, విష్ణువు ముగ్గురు కొలువై ఉంటారని నమ్మకం. అందుకే ఈ నెలలో ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేసే వనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీస్సులు లభించడమే కాదు, ఉసిరి చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి పీల్చడం వల్ల మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చాలామంది నమ్ముతారు. ఇది ప్రకృతితో మమేకమయ్యే ఒక అద్భుతమైన సాంప్రదాయం. అలాగే కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పకుండా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే దాని ఫలితం అనంతంగా ఉంటుంది. ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటలలోపు స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఆ సమయంలో వాతావరణం అత్యంత సాత్వికంగా ఉంటుంది. మీకు వీలైతే మీకు దగ్గరలో ఉన్న పవిత్ర నది దగ్గరకు కాని, చెరువు దగ్గరకు కాని, కనీసం బావి దగ్గరకు కాని వెళ్లి ఈ స్నానాలు ఆచరించడం చాలా శ్రేష్టం. ఒకవేళ మాకు అలాంటి జలాశయాలు అందుబాటులో లేవు అని అనుకుంటే ఏమాత్రం చింతించకుండా మీరు ఇంట్లోనే స్నానాలు చేయవచ్చు. భక్తి ముఖ్యం కాని ప్రదేశం కాదు. మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు మీరు స్నానానికి తీసుకునే నీటిలో కొద్దిగా గంగాజలం కాని లేదా చిటికెడు పసుపు కాని వేసుకుని గంగేచ యమునేచేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. లేదా కనీసం గంగా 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 అని మూడుసార్లు చేత్తో నీటిని తిప్పుతూ మీరు గంగాదేవిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఆ పవిత్ర గంగాదేవి సూక్ష్మరూపంలో మీ ఇంట్లోకి ప్రవేశించి ఆ నీటిని పవిత్రం చేస్తుంది. తర్వాత మీరు ఆ నీటితో స్నానం చేయవచ్చు. అయితే చల్లటి నీళ్లతో చేయాలా, వేడి నీటితో చేయాలా అనే సందేహం చాలామందికి వస్తుంది. వీలైనంత వరకు, ఆరోగ్యం సహకరించినంత వరకు చల్లటి నీటితో చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అది మనలోని జడత్వాన్ని, నిద్రమత్తును వదిలిస్తుంది. ఒకవేళ మాకు ఆరోగ్యం బాగాలేదు, మేము వృద్ధులం, పిల్లలం, చల్లటి నీళ్లతో స్నానం చేస్తే జలుబు చేస్తుంది అనుకునేవారైతే గోరువెచ్చని నీటితో స్నానం చేయడంలో ఎలాంటి తప్పు లేదు. దేవుడు మన భక్తిని చూస్తాడు కాని మనల్ని కష్టపెట్టాలని చూడడు. కాబట్టి మీ శరీరం సహకరించని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేసి భక్తితో పూజలు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు మూడు పూటలా కడుపునిండా భోజనం చేయకూడదు. కేవలం ఒకసారి మాత్రమే, అది మధ్యాహ్నం పూట సాత్విక భోజనం చేయాలి. దీనిని ఏకభుక్తం అంటారు. మిగిలిన సమయంలో పాలు లేదా పండ్లను మాత్రమే స్వీకరించాలి. ఈ మాసంలో వ్రతం ఆచరించేవారు సుఖవంతమైన పరుపుల మీద, బెడ్ మీద పడుకోకూడదు. కేవలం నేలపై ఒక చాప వేసుకుని పడుకోవాలి. ఇది మనలోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని, సహనాన్ని పెంచుతుంది. మన ఇంద్రియాలపై మనకు నిగ్రహాన్ని కలిగిస్తుంది. సూర్యోదయం తర్వాత స్నానం చేయకూడదు. సూర్యుడు ఉదయించకముందే, నక్షత్రాలు ఇంకా ఆకాశంలో ఉండగానే స్నానాన్ని ముగించాలి. దీనిని నక్షత్ర స్నానం అంటారు. ఇది అత్యంత పుణ్యప్రదమైనది. అలాగే మద్యం, మాంసాహారం, గుడ్లు వంటి తామస ఆహారాల జోలికి పొరపాటున కూడా వెళ్లకూడదు. ఈ నెల రోజులు సంపూర్ణ శాకాహారులుగా ఉండాలి. ఇది మన శరీరాన్ని, మనసును కూడా శుద్ధి చేస్తుంది.
కార్తీక మాసంలోని వ్రతాలను ఆచరించేవారు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు ఎక్కువగా లేని ఆహారం తీసుకోవాలి. వీలైతే భోజనం చేసేటప్పుడు మౌనంగా భగవన్నామ స్మరణ చేసుకుంటూ ప్రసాదంగా స్వీకరించాలి. గుమ్మడికాయ, వంకాయ, ముల్లంగి, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి కొన్ని రకాల కూరగాయలను ఈ మాసంలో తినకూడదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే ఇవి శరీరంలో వేడిని, రజోగుణాన్ని పెంచుతాయి. కార్తీక వ్రతం చేసేవారు పరాన్న భక్షణ చేయరాదు. అంటే ఇతరుల ఇంట్లో భోజనం చేయకూడదు. అలాగే ఇతరులు తిన్న ఎంగీలిని పొరపాటున కూడా ముట్టకూడదు, తినకూడదు. ఇది ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా కూడా మంచిది కాదు. అలాగే కార్తీక వ్రతం చేసేవారు శ్రాద్ధ భోజనం అంటే పితృకర్మలకు సంబంధించిన భోజనం చేయకూడదు. అలాగే భక్తిహీనులు వండిన వంటలను తినకపోవడం శ్రేయస్కరం. ఆహారం యొక్క ప్రభావం మనసుపై ఉంటుంది కాబట్టి ఈ నియమం పెట్టారు. ముఖ్యంగా కార్తీకమాసంలో వచ్చే ఆదివారం రోజు కొబ్బరికాయ, ఉసిరికాయ తినకూడదని పెద్దలు చెబుతారు. ఆ రోజులు సూర్యారాధనకు ప్రత్యేకం కాబట్టి ఈ నియమం పాటించడం మంచిది. కార్తీక మాసంలో చేయవలసిన పనులు: ప్రతిరోజూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి వీలైతే నదీస్నానం ఆచరించాలి లేదా ఇంట్లోనే పైన చెప్పిన విధంగా స్నానం చేయాలి. ఈ మాసంలో చేసే తులసిపూజ ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు కాబట్టి ప్రతిరోజూ తులసి చెట్టుకు నీరు పోసి, పసుపు కుంకుమలు పెట్టి, దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయాలి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకం చేయించి బిల్వపత్రాలు సమర్పించి నమస్కరించాలి. ఇలా చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం మనపై సంపూర్ణంగా దక్కుతుందని నమ్మకం. సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. రోజూ ఉదయం, సాయంత్రం ఇంటిలోని పూజామందిరంలో తులసికోట దగ్గర ఇంటి గుమ్మానికి ఇరువైపులా దీపాలను వెలిగిస్తే మన ఇంట్లోని, మనసులోని పాపాలు, దరిద్రం తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ నెల మొత్తం దీపారాధన చేయడం వల్ల కుటుంబం నిత్యం సంతోషంగా, ఐశ్వర్యంతో విలసిల్లుతుంది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజే ఈ కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది, ఫలప్రదమైనది. ఈ రోజు ఎవరైతే పరమశివుని సన్నిధిలో ఆవు నెయ్యితో దీపములను వెలిగిస్తారో వారు ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున తలస్నానం చేసి శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకుని పగలంతా ఉపవాసముండి సాయంత్రం చంద్రదర్శనం అయ్యాక మూడు వందల అరవై ఐదు వత్తులతో కూడిన దీపాన్ని వెలిగించి ఆ తర్వాత భోజనం చేస్తే సమస్త పాపాలు తొలగిపోయి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివునికి ప్రీతిగా శివాలయాల్లో రుద్రాభిషేకం, విష్ణువుకు ప్రీతిగా సత్యనారాయణ వ్రతములను చేయించుకున్న వారికి సకల సంపదలు, సౌభాగ్యాలు దరిచేరుతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును ఆచరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరి కుటుంబంలో శుభం చేకూరుతుంది. పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్లి దేవుని దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయలపై దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం కూడా ఒక మంచి పద్ధతి. అనంతరం బ్రాహ్మణులకు, పేదలకు యథాశక్తి దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడవచ్చు. కార్తీకమాసంలో చేసే దీపదానం, సాలగ్రామదానం సర్వత్రా శుభదాయకమని పురాణాలలో స్పష్టంగా పేర్కొనబడింది. కార్తీకమాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. ఈ రోజును హిందువులు అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు.
మహాశివరాత్రితో సమానమైన ఈ రోజుని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజే శివుడు త్రిపురాసురులను సంహరించి ముల్లోకాలకు శాంతిని కలిగించారు. ఆ విజయానికి ప్రతీకగా దేవతలు దీపాలు వెలిగించి పండుగ చేసుకున్నారు. కనుక దీనిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. ఈ కార్తీకమాసంలో చేసే స్నానాలు, జపాలు, దానాలు అన్ని కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ప్రతిరోజూ ఈ నియమాలను పాటించడం కుదరనివారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, సోమవారాలలో లేదా ఒక్క పౌర్ణమి, సోమవారం రోజైనా సరే నియమనిష్టలతో ఉపవాసముండి గుడికి వెళ్లి దీపం వెలిగిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. విశేషంగా దేవాలయాలలో, నదీ తీరాలలో, తులసి వనంలో, రావి చెట్టు కింద చేసిన దీపారాధన వలన పుణ్యలోకాలు లభిస్తాయని మన ప్రగాఢ విశ్వాసం. కార్తీకమాసంలో వచ్చే పౌర్ణమి నాడు చేసే ఏ చిన్న దానం వలన అయినా సరే జన్మజన్మాంతర పాపాలు కూడా తొలగిపోతాయి. కార్తీక స్నానం విషయంలో ఒక ముఖ్యమైన ఆరోగ్య సూత్రం కూడా దాగి ఉంది. వర్షాకాలంలో భూమిపై పడిన నీరు నెమ్మదిగా భూమిలోకి ఇంకి భూమిలో ఒక బలమైన అయస్కాంత మండలాన్ని ఏర్పరుస్తుంది. ఇది శాస్త్రీయంగా నిరూపించబడిన సత్యం. వర్షాకాలం తర్వాత వచ్చే కార్తీక మాసంలో నదులలో ప్రవహించే నీటిలో ఈ అయస్కాంత శక్తి అపారంగా ఉంటుంది. ఆ శక్తి మన శరీరానికి తగలడం వల్ల మనలోని రుగ్మతలు నయమై కొత్త శక్తి వస్తుంది. దానివల్లే కార్తీకమాసంలో నది స్నానం, సముద్ర స్నానం చేయమని మన పెద్దలు చెప్పారు. హరిహరాదులకు ప్రీతికరమైన ఈ మాసంలో చేసే ప్రతి పనికి ఒక ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణముంది. ఈ మాసంలో నది సముద్ర స్నానం, దీపారాధన ఎంత పవిత్రమో జీవకారుణ్యం కూడా అంతే ముఖ్యం. మనం వెలిగించే దీపాన్ని చూసి పురుగులు, మిడతలు, చెట్లు, పక్షులు ఇలా అనేక జీవులు తమ తమ పాప జన్మల నుండి విముక్తి పొంది ఉన్నత గతులను పొందుతాయని పురాణాలు చెబుతున్నాయి. అంటే మన దీపం కేవలం మనకే కాక ఇతర జీవులకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేస్తే ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా మెడవరకు నీటిలో మునిగి మంత్రాలను జపిస్తూ స్నానం చేయడం ద్వారా ఉదర సంబంధ వ్యాధులు, జీర్ణకోశ సమస్యలు నయమవుతాయని ఆయుర్వేదం చెబుతోంది. ఉపవాసం ఉండాలి అని బలంగా అనుకుంటే ఉండవచ్చు, లేదా కేవలం దీపారాధన, పూజ చేసుకుంటాము అనుకుంటే మాత్రం తప్పకుండా చేసుకోండి. రెండు కూడా మంచి ఫలితాలనే ఇస్తాయి. ఒకవేళ మాకు నెల రోజులు పూర్తిగా వ్రతం చేయడం కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోండి. దేవుడు మన భక్తినే కోరుకుంటాడు. ఎందుకంటే మనకు, ముఖ్యంగా ఆడవారికి, నెల మధ్యలో శారీరకమైన అడ్డంకులు వస్తాయి. ఆ ఐదు రోజులు వదిలేసి మిగిలిన రోజులు మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు మీరు భక్తితో పూజలు చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి దోషం లేదు. ఉదయం మాకు అస్సలు కుదరదు, ఉద్యోగ రీత్యా మేము బయటకు వెళ్లాల్సి ఉంటుంది, పిల్లలకు బాక్సులు కట్టాలి, ఇంట్లో చాలా పని ఉంటుంది అని అనుకునేవారు చింతించకండి. మీరు సాయంత్రం వేళల్లో కూడా చక్కగా నిష్టగా పూజ అయితే చేసుకోవచ్చు. ఉదయం చేయలేకపోయామే అన్న చింత లేకుండా సాయంత్రం ప్రశాంతంగా దీపారాధన చేసుకోండి. ఇంకా వీలైతే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఈ పూజలు చేస్తే ఆ ఇంటికి రెట్టింపు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా మీ వీలును బట్టి, మీ వెసులుబాటును బట్టి పూజలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలానే చేయాలి, అలా చేయకూడదు అని ఎక్కడా కఠినమైన నియమాలు లేవు. ఎవరి కుటుంబ ఆచారాలను, పద్ధతులను బట్టివారు చేసుకుంటూ ఉంటారు. అన్నింటికన్నా ముఖ్యం పూజ చేసుకోవాలనే ఆలోచన, మనసులో భక్తి, చేసే పనిమీద శ్రద్ధ, ఈ మూడు ఉంటే చాలు. మీ దగ్గర పూజా సామాగ్రి ఏమీ లేకపోయినా సరే ఒక చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి ఒక ఒత్తివేసి దీపం వెలిగించినా చాలు, అదే మీ ఇంటికి కొండంత వెలుగునిస్తుంది.
ఒకవేళ మాకు ఇంటి దగ్గర పూజ చేయడం కూడా కుదరట్లేదు, సమయం లేదు అని అనుకుంటే కనీసం దగ్గరలో ఉన్న గుడికి వెళ్లి ఒక దీపారాధన అయినా చేసుకోండి. ఇంటిలో చేసే పూజ కన్నా దేవాలయంలో చేసే పూజకు ఇంకా ఎక్కువ పుణ్యం లభిస్తుంది. అందుకని మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోయినా గుడికి వెళ్లి అయినా సరే మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఇలా మేము నెల అంతా కూడా చేయలేము అని అనుకున్నవారు కూడా ఈ కార్తీక మాసంలో వచ్చే నాలుగు లేదా ఐదు కార్తీక సోమవారాల్లో అయినా సరే నియమంగా పూజలు చేసుకోవచ్చు. ఆ ఒక్కరోజు చేసినా నెలంతా చేసిన ఫలితంలో కొంతైనా మనకు దక్కుతుంది. అలాగే ఈ మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన పర్వదినాలు ఉంటాయి. నాగుల చవితి, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి వంటి రోజులలో అయినా సరే మీరు పూజలు చేసుకుని ఉపవాసముంటే చాలా చాలా మంచిది. ఉపవాసం అనేది దేవుడి కోసం కాదు, మన శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకోవడం కోసం. పూజను ప్రారంభించే ముందు మొట్టమొదటగా వినాయకుడి దగ్గర దీపారాధన చేసుకోండి. వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మిగతా పూజలను ప్రారంభించాలి. ఆ వినాయకుడికి బెల్లం ముక్క లేదా పండు వంటివి నైవేద్యంగా పెట్టి పూజను నిర్విఘ్నముగా జరిగేలా చూడమని ప్రార్థించుకోండి. ఉపవాసం కూడా ఎలా ఉండాలి అనే దానిపై చాలామందికి సందేహాలు ఉంటాయి. కొంతమంది ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తారు. మరికొంతమంది అయితే మధ్యాహ్నం భోజనం చేసేసి రాత్రికి పాలు, పండ్లు లేదా ఏదైనా అల్పాహారం తీసుకుంటారు. మీకు ఏది శారీరకంగా అనుకూలంగా ఉంటే ఆ పద్ధతిని పాటించవచ్చు. ఒకవేళ మీరు నెల రోజులు ఉపవాసం ఉంటాము అని అనుకుంటే మీ సంకల్ప బలాన్ని బట్టి ఉండవచ్చు. లేదు, కేవలం కార్తీక సోమవారాల్లో, పౌర్ణమి రోజు, క్షీరాబ్ది ద్వాదశి రోజు, ఏకాదశి సమయంలో ఇలా ముఖ్యమైన పర్వదినాల్లో అయినా సరే మీరు ఉపవాసం అనేది చేయవచ్చు. ఉపవాసం లేకుండా పూజ చేయకూడదు అని చాలామంది అనుకుంటారు. కానీ అది అపోహ మాత్రమే. ఉపవాసం ఉండలేకపోయినా సరే మీరు భక్తితో పూజ అయితే చేసుకోవచ్చు. దానివల్ల ఫలితం తగ్గదు. ఉపవాసం అనేది ఒక అదనపు నియమం మాత్రమే, తప్పనిసరి కాదు. ఆరోగ్యం బాలేనివారు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు కూడా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. వారు మామూలుగా భోజనం చేసేసి స్వామివారికి పూజ చేసుకుంటే చాలు, అందులో తప్పేమీ లేదు. ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజూ శివ అష్టోత్తర శతనామావళి, లింగాష్టకం, బిల్వాష్టకం వంటి స్తోత్రాలను పఠించడం వలన సకల శుభములు చేకూరుతాయి. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం పారాయణ చేయడం కూడా అత్యంత ఫలప్రదం. కార్తీక మాసంలో శివుడికి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వండిన క్షీరాన్నాన్ని అంటే పరమాన్నం నివేదించి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం, మీకు వీలైతే స్తోమతను బట్టి కపిల గోవును దానం ఇవ్వడం, అన్నదానాలు చేయడం వంటివి చేస్తే వారికి సూర్యలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. మీకు ఈ విషయాలు నచ్చినట్లయితే మీ భక్తిని చాటుతూ హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.